తాళ్లరేవు మండలం కోరంగి గ్రామం పాత కోరంగిలో శ్రీ రామాలయం వద్ద మండల వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతన్న మీకోసం కూటమి ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద, రాష్ట్ర నాయకులు Guttula Sai, market committee chairman, జిల్లా బీసీ సెల్ కార్యదర్శి వాడ్రేవు వీరబాబు, పొన్నమండ రామలక్ష్మి, మండల పార్టీ అధ్యక్షులు దూలిపూడి వెంకటరమణ బాబీ, కొప్పిశెట్టి బాబీ, మేడిశెట్టి సత్యబాబు, కొప్పిశెట్టి చంటి, పోతురాజు ఆనందరావు తదితరులు పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం వ్యవసాయ రంగంలో అధిక లాభాలు రైతన్నలకు అందిస్తున్న కార్యక్రమాలను లైవ్లో వ్యవసాయ అధికారిని ప్రశాంతి వివరించారు. ఆ శాఖ సిబ్బంది అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
అంచనా వేయడానికి శాటిలైట్ టెక్నాలజీ వాడుతున్నాం.
ప్రతి సచివాలయ పరిధిలో కూడా వ్యవసాయ అధికారులతో ఇంటింటికి వెళ్ళి పాంప్లెట్లు ఇచ్చి రైతులందరినీ కూడా ఈ తాళ్లరేవు నుంచి రాబోయే 5 సంవత్సరాల వరకు కూడా ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇస్తున్నారు. వ్యవసాయాన్ని లాభసాటిగా చేసి రైతులందరినీ కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాలనే ప్రభుత్వ ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అయినటువంటి నౌదాలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ఆ కార్యక్రమం కూడా మనకి ఇక్కడ లైవ్ టెలికాస్ట్ ఇస్తారు కాబట్టి ముందుగా ఈ కార్యక్రమం యొక్క విధి విధానాలు వివరంగా చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
గారి కొరకు హౌస్ హోల్డ్ సర్వేస్ అనేది ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే అనేది చేయడం జరిగింది. ముందుగా దీనికి సంబంధించి మన ముఖ్యమంత్రి గారు సందేశం.
చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా వ్యక్తిగత తరఫున రాష్ట్రానికి బలం. మీరు ఈ రాష్ట్రానికి నిజమైన సంరక్షకులు. మీ శ్రమతో నిబ్బరంగా నిలిచే సహన శక్తితో మాత్రమే Andhra Pradesh రాష్ట్రం కల నిజమవుతుంది. నేను రైతు బిడ్డనే. రాష్ట్రంలోని ప్రతి కర్షకుడి కష్టం, సమస్యలను పరిష్కరించడానికి మీకు పూర్తి అండగా ఉంటానని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. రాష్ట్ర ఆర్థిక సౌధానికి మూలస్తంభం వ్యవసాయ రంగమే. వ్యవసాయం, ఉద్యాన, పశుసంవర్ధక, మత్స్య రంగాలు రాష్ట్ర జిఎస్డిపిలో 35% వరకు వాటా అందిస్తూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ముందుకు నడిపిస్తుంది. అందువల్ల ఈ రంగాన్ని పరిపుష్టం చేయడం మా ప్రభుత్వ ప్రథమ కర్తవ్యం. స్వర్ణాంధ్ర 2047కు అనుగుణంగా మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో ముందుకు నడిపించి 2047 నాటికి 308 కోట్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలని, ప్రజల తలసరి ఆదాయం 55 లక్షలుగా చేయాలని మన కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా మన రాష్ట్రం వ్యవసాయం అనుబంధ రంగాల్లో సగటున సంవత్సరానికి 15% వృద్ధి రేటు సాధించాలనే లక్ష్యంతో నిర్దేశించుకున్నాం. రానున్న 5 సంవత్సరాల్లో రైతులకు అభివృద్ధి చేసేందుకు ఈ క్రింది 5 విధానాలు.